హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడ నేను సాంబార్ పొడి ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. Home made sambar podi. ఇక్కడ నేను సాంబార్ పొడికి కావాల్సిన మినపప్పు, ధనియాలు, మెంతులు, మిరియాలు, ఇక్కడ శనగపప్పు, కందిపప్పు, ఐదారు ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఈ విధంగా ఈ మిశ్రమాలన్నీ మనం ఒక ప్లేట్లో పక్కన ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం ఈ మిశ్రమం మొత్తం బాగా పొయ్యిని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడైతే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి క్రిస్పీగా. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టిన తర్వాత ముందుగా మినపప్పుని ఈ విధంగా వేసుకొని కొద్దిగా శనగపప్పు కూడా యాడ్ చేసుకొని దానిలోకి కందిపప్పు కూడా వేసుకోవాలి. ఈ విధంగా కందిపప్పుకు కూడా వేసుకున్న తర్వాత మెంతులు, మిరియాలు కూడా వేసుకోవాలి. మెంతులు కొద్దిగా వేసుకోండి, చేదు లేకుండా ఉంటాయి. ఈ విధంగా ఎండుమిరపకాయలు కూడా ఒక ఐదారు ఇలా వేసుకోవాలి. స్పైసీగా ఉన్నవేమో తక్కువగా వేసుకోండి, స్పైసీగా లేకపోతే ఈ విధంగా ఐదారు వేసుకోండి. దానిలోకి తగినంత జీలకర్ర, ఇక్కడ ధనియాలు కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని పొయ్యి లో ఫ్లేమ్లో పెట్టి సిమ్లోనే పెట్టి చక్కగా బాగా రోస్ట్గా వేయించుకోవాలి. ఈ విధంగా మనకి కొంచెం టైం పడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా క్రిస్పీగా వేయించుకోవాలి. అప్పుడే పౌడర్ అనేది చక్కగా స్మెల్ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఆ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి బాగా నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ కరివేపాకు అనేది బాగా క్రిస్పీగా అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి పొయ్యి బాగా వేయించుకోవాలి. ఈ ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనమైతే పొయ్యి మీద నుంచి ఈ మిశ్రమాన్ని దింపుకొని కొద్దిసేపు బాగా చల్లార్చనివ్వాలి. ఇలా కలుపుతూ ఉన్నాక కొద్దిగా చల్లారిన తర్వాత ఈ మిశ్రమంలో మనం తగినంత పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు కూడా ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ ప్యాన్ కొద్దిగా హీట్గా ఉంది కదా, సో పసుపు వేసినందుకు అది ఒకసారి ఇలా కలుపుతూ ఉంటే మనకు ఫ్రై అయిపోతుంది. ఇక్కడ కరివేపాకు చూడండి ఇలా క్రిస్పీగా అవ్వాలి. ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ గిన్నెలో ఈ మిశ్రమం చల్లారింది కదా, ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మనమైతే మొత్తం పూర్తిగా వేసుకొని చక్కగా మిక్సీ మూత పెట్టేసి మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేటప్పుడు మరి మెత్తగా కాకుండా ఈ విధంగా అయితే పట్టుకోండి, వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా మెత్తగా నీట్గా పౌడర్లా పట్టుకున్న తర్వాత ఈ పౌడర్ని మనం అదే ప్యాన్లో కొద్దిగా చల్లారనివ్వాలి. వేడిగా ఉంటుంది కదా పౌడర్, సో ఇలా చల్లార్చిన తర్వాత మనం దీన్ని ఒక గాజు సీసా లాంటిది ఏదన్నా ఉంటే దానిలో స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా గాజు సీసాలో ఇలా హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్టీగా. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా. ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకొని మూత ఇలా పెట్టేసి నీట్గా మనకైతే టూ త్రీ మంత్స్ ఇలా నీట్గా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.